Hi guys, welcome to my mini vlog. మేము భువనగిరి దగ్గర నుండి స్వర్ణగిరికి వచ్చేసినాం. ఇది ఫేమస్ టెంపుల్, ఈ మధ్య కట్టిర్రు. చాలా చాలా క్రౌడ్ ఉంది. ఇది దాని ఎంట్రన్స్. ఎంట్రన్స్లోకి రాగానే శ్రీవారి పాదాలు ఉన్నాయి ఇక్కడ. శ్రీవారి పాదాల మీద చాలా మంది ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి దేవుడి పాదాలకి ఆశీర్వాదం తీసుకొని అండ్ నెక్స్ట్ వాళ్ళు ఇంకో పని ఏం చేస్తున్నారంటే అక్కడ కాయిన్స్ పెడుతున్నారు పాదాల మీద. కోరిక నెరవేరుతుందా నెరవేరదా అని టెస్ట్ చేస్తున్నారు. అంటే నించుంటే నెరవేరుతుందని, నిలబడకుంటే నెరవేరదని తెలుసు కదా మీకు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఇది లోపలికి పోయే మెట్ల దారి. మెట్ల మీదకి వెళ్ళిపోతున్నారు. అండ్ ఇలా పైకి వెళ్ళిపోగానే పైన ఎంట్రన్స్ ఉంటుంది. ఇక్కడ 100 మెట్లకు పైగా ఉన్నాయంట. కానీ 100 మెట్లు ఎక్కిన ఫీలింగ్ అయితే అస్సలు రాలేదు. వీళ్ళంతా మా ఫ్రెండ్స్, నేను ఫ్రెండ్స్తో వచ్చేసిన. అండ్ మెట్లు ఎక్కినాక పైన ఇదంతా ఎంట్రన్స్ మార్గము. అండ్ ఇక్కడ హనుమంతుడు ఎంట్రన్స్లోనే ఉన్నాడు. వెరైటీగా ఉన్నాడండి హనుమంతుడు. ఈ రకంగా నేను హనుమంతుని అసలు చూడలేదు. అక్కడ వచ్చేసి గంట ఉంది, గంట దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి శ్రీవారు నీళ్ళల్లో ఉన్నారు. ఇది ఫేమస్గా చాలా రీల్స్లో చూపిస్తుంటారు. అనంత పద్మస్వామి పడుకున్నట్టుగా ఈ వాటర్లో ఈ విగ్రహాన్ని బాగా ప్రతిష్ఠించారు. చాలా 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 బాగుంది. దీంట్లో కూడా కాయిన్స్ వేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి సరౌండింగ్స్ మొత్తం ఎంతమంది ఉన్నారో. మేము అప్పటికి వెళ్ళిన టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 7:30కే. 7:30కే ఎంతమంది ఉన్నారో చూడండి. మేము వెళ్ళేసరికి చాలా మంది అయిపోయారు. 10కి మేము రిటర్న్ అయ్యేటప్పుడు అయితే మొత్తం క్రౌడ్ పెరిగిపోయింది. ఈ వాటర్ దగ్గర నుంచి మనం ముందుకెళ్దాము. ముందుకెళ్ళి నేను చూపిస్తా ఒకసారి విగ్రహము. పైన వ్యూ తీయలేకపోయినాము మేము, కిందే ఉండేసరికి పైనుంచి తీయలేదు. కొన్ని రీల్స్ అయితే తీసినా, వీలైతే అది అప్లోడ్ చేస్తా తర్వాత. అండ్ ఇది ఫ్రంట్ వ్యూ. శ్రీవారు అనంత పద్మస్వామి దేవాలయంలో ఎట్లా ఉంటుందో ఇంచుమించు అట్లాగే ఉంది ఆ విగ్రహము. చాలా బాగుంది, చాలా కలగా ఉంది. ఆ వాటర్లో ఎంట్రన్స్ లేదు కానీ వాటర్లో దిగాలనిపించింది, చాలా బాగా అనిపించింది అదంతా. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆ హనుమంతుడి కింద విగ్రహం కింద ఆశీర్వాదాలు ఇస్తున్నారు. అండ్ అలాగే ముందుకు వెళ్ళిపోతే మనకి ఇక్కడ గంట ఉందండి, పెద్ద గంట. ఫస్ట్ గంట దగ్గరికి వెళ్ళి లోపలికి దర్శనానికి వెళ్ళిపోతాము. చాలా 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 పెద్దగా ఉందండి. ఆ గంట కొట్టాలంటే మాకు చాలా టైం పట్టింది. ఎంత వెయిట్ ఉందో ఆ గంట. గంట దగ్గర చూడండి ఎంత క్రౌడ్ ఉందో. అప్పుడు 7 o'clock, early morning 7 మేము వెళ్ళిన టైం 7కే అంత ఉందంటే ఇంకా డే మొత్తం ఎట్లుందో చూసుకోండి. కొత్తగా కట్టిన టెంపుల్ అయ్యేసరికి చాలా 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 క్రౌడ్ ఉందండి. అమ్మ ఆఖరికి గంట అయితే కొట్టేశాను, బయటికి వచ్చేస్తున్నా. ఇదే అండి ఆ వీడియో నేను చెప్పాను కదా, పైనుంచి తీశాను ఈ వ్యూ మీకోసమే. ఎంత బాగుందో చూడండి.
ఇది స్వర్ణగిరి టెంపుల్ కన్నా భువనగిరిలో దిగిన తర్వాత 50 రూపీస్ ఆటో ఛార్జ్ అండి. స్వర్ణగిరి అని చెప్పేసి తీసుకెళ్తారు. మనిషికి 50 రూపీస్ తీసుకొని అక్కడ వెళ్ళి దింపేస్తున్నారు. అక్కడ షాప్స్ గీప్స్ ఏం లేవు.